పాఠాలు చెప్పలే, చాలా మటుకు విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఎగ్జామ్స్ వల్ల రిజల్ట్స్లో అవకతవకలు జరిగితే విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకంటే పిల్లలు చాలా సెన్సిటివ్ ఉంటారు ఏ ఏజ్లో అని చెప్పని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సెక్రటరీ గారిని కలిసి పదే పదే వేడుకోవడం జరిగింది. వేడుకున్నప్పటికీ మాట వినకుండా ప్రభుత్వం సరైన రీతిలో ప్రొవైడ్ చేయాల్సిన ఆన్లైన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రొవైడ్ చేయకుండా హుటాహుటిగా ఏదో ఎగ్జామ్స్ పెట్టి చేతులు దులిపేసుకున్నామనే ఒక ప్రయత్నంలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే ఆ ఎగ్జామ్స్లో చాలా మెరిట్గా చదువుకునే జాహ్నవి అని చెప్పి మా తోటి చెల్లెమ్మ ఏదైతే టెన్త్లో కూడా తను టాపర్ ఉండే, ఇంటర్మీడియట్లో నిన్న ఫలితాలు విడుదలైన తర్వాత కేవలం ఒక్క సబ్జెక్ట్లో పాస్ అయినప్పటికీ మార్క్స్ తక్కువ వచ్చినాయి అని చెప్పి తను మానసిక ఒక ఒత్తిడితో ఆవేదనకు గురై మార్క్స్ తక్కువ వచ్చినాయి ఏ విధంగా అని చెప్పని వారి కుటుంబ సభ్యులు అందరూ ధైర్యం చెప్పినా కానీ రాత్రి వెళ్ళి రైలు పట్టాలపైన పడి తను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది కేవలము ప్రభుత్వము వారి వ్యక్తిగత ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి చేతులు దులుపుకున్నామనే ప్రయత్నం చేసి మేము చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు జాహ్నవి మరి నిజామాబాద్లో మరో సోదరుడు ఇప్పుడు వనపర్తిలో ఇప్పుడే మాకు వార్త అందింది, మరొకరు కూడా ఆత్మహత్య యత్నం చేసిండ్రు. ప్రభుత్వం తక్షణమే ఇప్పటికన్నా స్పందించి ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. ఇప్పటికన్నా ప్రభుత్వ అధికారులు, వైద్య విద్యాశాఖ మంత్రి గారు, అదేవిధంగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సెక్రటరీ గారు బయటకు వచ్చి ఈ విద్యార్థులకి భరోసా కల్పించి ఏదైతే మేము డిమాండ్ పెట్టినామో ప్రతి ఒక్క విద్యార్థిని పాస్ చేస్తూ ఎవరైతే ఫెయిల్ అయిన విద్యార్థులు ఉన్నారో, మెరిట్ గా భావించే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ పేపర్స్ అన్ని కూడా రీవాల్యుయేట్ చేసి ప్రతి విద్యార్థిని ఆదుకోవాలి, ప్రతి విద్యార్థికి భరోసా కల్పించాలని చెప్పి మేము ఎన్ఎస్ఏ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మీరు రేపు ఉదయం లోపల దీన్ని పట్టించుకొని ఈ జరిగిన మీ వల్ల జరిగిన తప్పిదాలని మీరు సరిదిద్దకపోతే రానున్న రోజుల్లో రేపు పొద్దున తొమ్మిది గంటల తర్వాత ఇదే విద్యాశాఖ మంత్రి గారు కానివ్వండి, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సెక్రటరీ గారు కానివ్వండి, ఈ విద్యార్థులకి భరోసా చేయడానికి, విద్యార్థుల పక్షాన పోరాటం చేయడానికి ఎన్ఎస్యూఐ మిమ్మల్ని ఎక్కడ రోడ్లపైన తిరిగినా అడ్డు అడ్డుకుంటది. అవసరమైతే మీ పైన దాడులకు కూడా పాల్పడడానికి ఎన్ఎస్యూఐ వెనకకి పోదని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ విద్యార్థులందరికీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నా, మీ పిల్ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చాలా గారాబంగా పెంచి కేవలం ఒక ఇంటర్మీడియట్ రిజల్ట్స్ దృష్టిలో పెట్టుకుని ఏదో అయిపోయింది జీవితంలో అన్నీ అయిపోయినాయని చెప్పి ఎవరు కూడా దయచేసి ఇటువంటి ఆత్మహత్యలకు పాల్పడకండి. మీ అన్నగా మీ పక్షాన పోరాటం చేయడానికి నేనున్నా, తప్పకుండా మీ అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి భరోసా ఇస్తూ న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటానికి కూడా ఎన్ఎస్యూఐ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులకు కూడా చేతులు జోడించి వేడుకుంటున్నా, మీ పిల్లలకి మార్క్స్ తక్కువ వచ్చిందంటే ఇది ప్రభుత్వం ఒక నిర్లక్ష్యం, ప్రభుత్వ తప్పుడు కరెక్షన్ వల్ల ఇది జరిగింది. మీరు మీ పిల్లలకి ధైర్యాన్ని ఇచ్చి పిల్లల పక్షాన మీరు ఉండాలని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులను కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.